One two three start.
నా పేరు చెండ వీరన్న, మాది చింతపల్లి మండలం, అల్లూరి జిల్లా. విషయం ఏంటంటే, ఈరోజు సుమారు ఏడున్నర ప్రాంతంలో రింతాడ గ్రామానికి చెందినటువంటి రైతులు చింతపల్లి మండలానికి సంత జరుగుతుంది. కావున వాళ్ళు పండించేటటువంటి పంట ఆ కూరగాయలు అమ్ముకున్నట్టుకు రోడ్డు మీద ఉన్నారు. ఆ తరుణంలో బొలో బొలెరో వేను వచ్చింది. స్పాట్లోనే గుద్దేసి అందులో ఒక ఆవిడ చనిపోయింది. మిగతా ఒక పది మంది గాయాల పాయాలు ఉన్నారు. అందులోనే కొంతమందికి కాలు చేతులు కూడా విరగడాలు జరిగింది. కావున ఏంటంటే ఇటువంటి దుస్థితి జరగకుండా మనము మన కూటమి ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క చర్యలు తీసుకుంటారని నా యొక్క విజ్ఞప్తి. అలాగే అలాగే ఈ విషయం ఏంటంటే అల్లూరి జిల్లా ప్రతి మండలం వేజ్గా ఏంటంటే మండలం వైజ్గా రోడ్లు వెడల్పు చేయమని హైకోర్టు స్టే ఇచ్చింది. దానికి అంతకుముందు మన అల్లూరి జిల్లా కలెక్టర్ వారు శ్రీ దినేష్ కుమార్ గారు చింతపల్లి మండలానికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఎనిమిది వారాల్లోనే రోడ్లు వెడల్పు చేస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఎనిమిది వారాల్లో పీరియడ్ కూడా అయిపోయింది, కానీ రోడ్డు వెడల్పులు జరగట్లేదు. ఈ చింతపల్లి మండలమే కాదు, ఈ అల్లూరి జిల్లాకి ఏ ఏ మండలం కూడా రోడ్లు వెడల్పులు జరగలేదు. హైకోర్టు స్టే ఇచ్చిన దీనికి ఈ మన అల్లూరి జిల్లా అధికారులు ఇంత నిర్లక్ష్యమా? ఏంటంటే అల్లూరి జిల్లా ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళ ఆదివాసీ బిడ్డలు అంటే ఇంత చులకనా? కాబట్టి వాళ్ళ విధులు ఏంటో వాళ్ళు నిర్వర్తించాలి కదా. వాళ్ళు ఇచ్చినటువంటి హామీల ప్రకారం రోడ్డు వెడల్పు చేయాలి కదా. ఈ రోడ్లు వెడల్పు చేయకపోవడం బట్టే కదా యాక్సిడెంట్ జరుగుతుంది, ఇప్పుడు యాక్సిడెంట్ జరిగే ప్రమాదాలు ఎక్కువగా అవుతుంది. ఎందుకు ఇంత నిర్లక్ష్యం? ఏంటంటే దీన్ని ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు అంటే మాకు ప్రపంచ వెన్నెముకలో అని మాకు తెలుసు. అదే ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు ఇంత నిర్లక్ష్యం చేస్తే మేమే మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి మేము? దీన్ని ఉద్దేశించే దయచేసి మన జిల్లా అధికారులు ఇట్లాంటి విషయాలు ప్రతి విషయాలు కూడా మీ పరిగణ పరిగణనలో తీసుకొని మాకు ఆదివాసులకి ఆదివాసీ ప్రాంతానికి మాకు ఏంటంటే మీరు మీరు ఆదివాసీ ప్రాంతానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది. అలాగే మాకు చట్టాలు అంటే జియో నెంబర్ త్రీ తీసే తీసేశారు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు తీసేశారు, సుప్రీంకోర్టు రద్దు చేసింది. దీనికి ఆదివాసీ ప్రాంతానికి చెందినటువంటి ప్రజా సంఘాలు కావచ్చు, గిర గిరిజన సంఘాలు కావచ్చు, ప్రజలు ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు కాదు కావచ్చు, ఎందుకు మీరు మౌనంగా ఉన్నారు? మన చట్టాలు ఇంత నిర్వీర్యం అయిపోతుంటే మీరు ఎందుకు చట్టసభలకు వెళ్ళి మాట్లాడట్లేదు? సర్పంచ్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీలు మీరందరూ ఏం చేస్తున్నారు? ప్రజలు ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు కదా మీరు. మీరు ఆదివాసీ ఆదివాసీ ప్రాంతానికి హైడ్రో ప్రాజెక్టులు కట్టి ఆ అదాని కంపెనీ వాడు అలకోలంలో చేసేస్తుంటే, ఒక పక్క జియో నెంబర్ త్రీ తీసేసి ఆ నిరుద్యోగ సమస్య ఒక పక్క ఉంటుంటే మీరు పట్టి పట్టనట్టే అంటే అన్నట్టు అన్నట్టే ఎందుకు ఉంటున్నారు మీరు? అసలు ఆదివాసీ ఆదివాసీ ప్రజాప్రతినిధులైన మీరు లేకపోతే ఏంటా ఇది? ఏంటంటే ఇది అల్లూరి జిల్లా ప్రజలు ఏంటంటే అనుకూ ప్రజల యొక్క ప్రజల తరపున నేను ఇట్లాగా మాట్లాడుతున్నాను అన్నమాట. కాబట్టి దీన్ని ఉద్దేశించి దయచేసి అల్లూరి జిల్లా ప్రజాప్రతినిధులు, భేదవులు, గిరిజన సంఘాలు ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ప్రతి ఒక్క ఒకే తల్లికి పుట్టిన బిడ్డలుగా మన ఐకమత్యంగా ఉండి మన జియో నెంబర్ త్రీ మనం తీసుకొద్దాం. అలాగే హైడ్రో ప్రాజెక్టులు కట్టడానికి ఏంటంటే వెంటనే తరిమి కొడదాం వాళ్ళకి. ఇప్పుడు మన గిరిజన మంత్రులు మంత్రి కూడా గిరిజన సంక్షేమ మంత్రివర్యులు శ్రీ గుమ్మడి సంజయ్ గారు కూడా ఏంటంటే మీ ప్రెస్ మీట్ పెట్టి హైడ్రో ప్రాజెక్టులు కట్టడం ఆపేసామని కాదు. ఏంటంటే జియో నెంబరు రెండు, జియో నెంబరు పదమూడు, జియో నెంబరు యాభై ఒకటి రద్దు చేసి ప్రెస్ మీటింగ్ పెట్టి ప్రజల సమక్షంలో రండి మీరు. అంతేగాని ఏంటంటే ప్రెస్ మీటింగ్ పెట్టి కూడా వాగేయడం కాదు, ముందు పని చేయండి మీరు. మన మనకి ఇది ఈ హక్కులు చట్టాలు ఇప్పుడు వచ్చింది కాదు, మన భారత రాజ్యాంగం కలిగించిన కలిగించ కలిగించినటువంటి హక్కు మంది. మన వీసా చట్టాలు ఏదంతా ఉంది అంటే ఈ ఆదివాసీ ప్రాంతంలోనే వెనకబడిన వెనకబడి ఉన్నారు ఆదివాసులు. ఆదివాసులని ఏంటంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకోవడం కాదు, పని చేయండి చిత్తశుద్ధితో. మా ఆదివాసీ ప్రాంతానికి ఎటువంటి ద్రోహం మీరు చేయకండి. ముందు G O number three hydro project hydro project ఆ జియో నెంబర్ రద్దు చేసి జియో నెంబర్ త్రీ తీసుకొచ్చి ఆదివాసులకి అండగా మీరు ఉండండి. ఈ కూటమి ప్రభుత్వం గౌరవనీయులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మీ మీరు ఇచ్చినటువంటి హామీ గుర్తు చేసుకుంటే ఎలక్షన్ ముందు మీరు ఇచ్చారు, అరకు పాడేరు పర్యటనలో మీరు ఏ రకంగా ఆదివాసులకి మీరు హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చుకోండి. మీరు మీరు అనుభవమైనటువంటి ఇదే లీడర్స్ మీరు. కాబట్టి మా ఆదివాసీ ప్రాంతానికి ఎటువంటి అన్యాయాలు జరగకుండా మీరు చూసుకోండి. మాకు వెంటనే జియో నెంబర్ త్రీ ఆ హైడ్రో ప్రాజెక్టు కట్టడానికి అదాని కంపెనీ వాడు రద్దు చేసి మాకు మేలు చేయండి.